దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. పరహేళి ఎప్పుడు సంభవిస్తుంది? జనవరి మూడున. కర్కట రేఖ మన దేశంలోని ఎన్ని రాష్ట్రాల ద్వారా వెళుతుంది? ఎనిమిది రాష్ట్రాల ద్వారా. సూర్యుడి ఆకర్షణ శక్తి భూమి ఆకర్షణ శక్తికి ఎన్ని రెట్లు అధికంగా ఉంటుంది? ఇరవై ఎనిమిది రెట్లు. భూభ్రమణం గంటకు ఎంత వేగం? పదహారు వందల పది కిలోమీటర్లు. భూమిని మూడు పొరలుగా విభజించిన శాస్త్రవేత్త సుయోస్. పరిహేళి దశలో భూమి సూర్యుడికి ఎన్ని మిలియన్ కిలోమీటర్ల దూరంలో ఉంటుంది? నూట నలభై ఏడు మిలియన్ కిలోమీటర్లు. అత్యధిక పరిభ్రమణ కాలం గల గ్రహం నెప్ట్యూన్. చంద్రుడి కక్షతలం భూమి కక్షతలానికి ఎన్ని డిగ్రీల కోణంలో ఉంది? ఐదు డిగ్రీల తొమ్మిది నిమిషాల కోణంలో. అంతర్జాతీయ దినరేఖ ఏ జలసంధి ద్వారా వెళుతుంది? బేరింగ్ జలసంధి. సూర్యుడి వయస్సు సుమారుగా ఐదు బిలియన్ సంవత్సరాలు. సూర్యుడికి భూమి అతి దగ్గరగా ఏ రోజు వస్తుంది? జనవరి మూడున. ఏ గ్రహాలకు ఉపగ్రహాలు లేవు? బుధుడు మరియు శుక్రుడు. అక్షాంశ రేఖాంశాలను ఆధారంగా చేసుకొని మానవ చరిత్ర రచనకు అధిక ప్రాధాన్యం ఇచ్చిన శాస్త్రవేత్త టాలామీ. పవనాల మార్గాలు, సముద్ర ప్రవాహ మార్గాలలో మార్పులు వేటి వల్ల సంభవిస్తాయి? భూభ్రమణం. భూ కక్ష పొడవు తొమ్మిది వందల అరవై ఐదు కిలోమీటర్లు. అత్యల్ప సాంద్రత గల గ్రహం శని. మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.